ఎవడన్నా నన్ను అడగలేదు కాబట్టి సరిపోయింది, అడిగితే నేనేం చెప్పాలి? ఒరే బాబు, ఇప్పుడు వచ్చి నువ్వు యేసుప్రభు నమ్ముకో, పరలోకం పోతావు లేకపోతే నరకానికి పోతావు అంటే మా ముత్తాతకి యేసుప్రభు అనే పేరే తెలియదు, మరి అడిగి పోయారా అని అడిగితే నేనేం చెప్పాలి? ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తాను, అది చెప్పు. యేసు ప్రభు సువార్త విని కూడా స్పష్టంగా అర్థమై కూడా ఒకడు తిరస్కరిస్తే ఖచ్చితంగా వాడు జడ్జిమెంట్లోకి వస్తాడు, తీర్పులోకి వస్తాడు. ఒకవేళ ఒకడు యేసు ప్రభువును గూర్చి సువార్త వినకుండా, ఆయన గూర్చిన సత్యం తెలుసుకోకుండా చనిపోతే, వాడికి తెలిసినంత వరకు భూమి మీద జీవించిన జీవితంలో తన మనస్సాక్షిని బట్టి ఏ విధంగా జీవించాడో దేవుడు పరిశీలించి కొంత సత్యం వాడికి అర్థమయ్యేటట్టు చేసినప్పుడు దానికి లోబడి వాడు భయపడి జాగ్రత్తగా బ్రతికాడు. నా కుమారుడైన క్రీస్తుని గూర్చిన సత్యం కూడా వీనికి అందిస్తే విని మారు మనసు పొంది నా తట్టు తిరుగుతాడు అని ఎవని గూర్చి దేవుడు అనుకుంటాడో అలాంటి వ్యక్తులందరినీ దేవుడు పరదైసుకే తీసుకెళ్తాడు, పాతాళానికి తీసుకెళ్ళడు. నేనేం చెప్పాను మీకు క్లారిటీ ఉంది కదా? తన మనస్సాక్షిని అనుసరించి, సువార్త తెలియదు, ధర్మశాస్త్రము గలవానికి ధర్మశాస్త్రమును అనుసరించి తీర్పు, ధర్మశాస్త్రము లేని వానికి ధర్మశాస్త్రము లేకయే తీర్పు. ధర్మశాస్త్రం గురించి తెలియకపోయినా తన మనస్సాక్షిని బట్టి ఒకడు క్రమంగా జీవించినట్లయితే తనకు తానే ధర్మశాస్త్రమైనట్టున్నందున దానిని బట్టి వానికి తీర్పు. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. మా తాతయ్య ఉన్నాడు, మా తాత మీదే పోల్చుకొని చెప్తాను, మరి ఎవరి మీదో చెబితే మీకు అర్థం కాదు కదా. మా తాతయ్యకి ఏసయ్య సువార్త తెలియదు, ఏసయ్య నిజమైన దేవుడని తెలియదు, పాపుల కొరకు ప్రాణం పెట్టాడని తెలియదు, ఆయన ఎందు విశ్వాసం ఉంచితేనే నిత్య జీవం అని తెలియదు, లేకపోతే నిత్య నరకం అన్న సంగతి తెలియదు. ఆయనకు తెలిసింది ఆ కష్టం చేసుకోవటం, ఎవరైనా సమస్యలు ఉంటే వాళ్ళకి అంత వైద్యం చేయటం, తన బిడ్డల్ని పోషించుకోవటం. తనకు తెలిసినంత వరకు తన లైఫ్ అది, జీవితం అంతా ఆ బిడ్డల కోసం అంకితం చేశాడు, కష్టపడ్డాడు, ఏదో 10 మందికి వైద్యం చేశాడు, 10 మందిని బాగు చేశాడు. అప్పట్లో నాడీ వైద్యం, ఆయన ఆ వైద్యం చేసేవాడు. మధ్యరాత్రి వచ్చి తలుపు తట్టినా సరే పోయి వైద్యం చేసి వచ్చేవాడు ఆయన. ఆయన ఎంత మంచి మనస్సాక్షి కలిగినోడంటే, తన సొంత అన్న కొడుకు తన పొలంలో, ఆయన పొలం బాగా పండితే, మా తాత పొలం, ఆయన అన్న కొడుకు పొలం పండల పక్కనే ఉంటుంది, కానీ బాబాయ్ పొలం పండింది, అంటే మా తాత పొలం పండింది. అది ఓర్వలేకపోయాడు. అరే నా పొలం పోయింది, మా బాబాయ్ పొలం పండిందని ఓర్వలేక దాదాపు అరెకరం పొలం కోసేశాడంట.
పాపం పిల్లల నోటికాడి గింజలు వాళ్ళకి దక్కకుండా అరెకరం పొలం దాదాపు కోసేశాడంట. ఇంకా కోస్తా ఉన్నాడంట. ఆ టైం మా తాత వెళ్ళాడు. అరే బాబు ఏం చేస్తున్నావు అన్నాడు. ఏం చేసేది ఉంది, నాది పండలా మీది పండింది, అందుకని కోసేస్తున్నాను అన్నాడు. వాడిని ఏమల్లా, రేయ్ తప్పురా, మనకు లేకపోయినా పక్కాడు పచ్చగా ఉంటే సంతోషపడాలి కానీ ఈర్ష్యపడకూడదురా, అది ఎప్పటికైనా నాశనం, రారా ఒడ్డుకు రారా అని గద్దించాడు తప్ప ఒక మాట వాడిని చేయెత్తి కొట్టడం కానీ లేదా వాడి పొలం మీద పడి తగలబెట్ట ఏం చేయలే. కొడుకులు ప్రశ్నించారంట, వాడు అంత దుర్మార్గం చేసి మన నోటికాడి గింజలన్నీ ఆగం చేస్తే నువ్వు వాడిని ఎట్టు వదిలేస్తావంటే ఆయన చెప్పిన మాట ఏం తెలుసా? అరే ధర్మమే జయం, ధర్మమే జయం. వాడు ఈర్ష్యపడి చేసిన దుర్మార్గానికి వాడే పోతాడురా, మనం చేయాల్సిన అవసరం లేదు. దేవుడు దయగల వాడరా, మనకి ఇంకొక రూపంగా మనకు సాయం చేస్తాడు, మీరు అట్లేం తొందరపడి వాడిని కొట్టడం కానీ తిట్టడం కానీ ఏం చేయొద్దు అన్నాడు. మనస్సాక్షిని బట్టి ఇప్పుడు ఆయన ఎంత క్రమంగా ఉన్నాడు. సువార్త తెలియకపోయినా తన మనస్సాక్షిలో ధర్మశాస్త్రాన్ని కలిగిన వాడే క్రమంగా ఉన్నాడు ఆయన. ఈ విధంగా అన్యులు మీరు గమనించినట్లయితే కొంతమంది సువార్త వాళ్ళకి తెలియదు కానీ మనస్సాక్షిని అనుసరించి మనకంటే పద్ధతిగా బతికే వాళ్ళు ఉన్నారు. దేవుడు ఏం చేస్తాడంటే ఒక మనిషి ప్రాణం పోయేటప్పుడు, బాగా వినండి, ఒక మనిషి ప్రాణం పోయేటప్పుడు అంటే ఒక మనిషి ప్రాణాన్ని తీసుకునేటప్పుడు సువార్త తెలియకపోయినా వాని మనస్సాక్షిని అనుసరించి, అంటే నా సత్యం తెలియదు కానీ వాని మనస్సాక్షిని అనుసరించి వాడికి తెలిసినంత వరకు ఎలా బతికాడో చూస్తాడు. తెలిసినంత వరకు వాడు ఒకవేళ క్రమంగా బ్రతికినట్లయితే తప్పకుండా వాడిని పరదైసులోకి తీసుకొని ఇక్కడ వానికి అందని సువార్త అక్కడ అందేటట్టు చేస్తాడు. ఇక్కడైనా అక్కడైనా యేసు రక్తము లేకుండా ఎవ్వరు కూడా పరలోకము చేరరు. ఇదైతే తిరుగులేని సత్యం. ఒకవేళ నీకు ఇక్కడ అందలేదనుకో, నిన్ను పరదైసుకు తీసుకెళ్ళి అక్కడైనా చెప్తాడు నీకు. యేసుని నీకు పరిచయం చేసి యేసు రక్తాన్ని నువ్వు ఆశ్రయించేటట్టు చేసే నిన్ను పరలోకానికి తీసుకుంటాడు. ఇది నేను చెప్పలా, యేసయ్యే చెప్పాడు. యోహాను సువార్త 14:6 ఉంటుంది, నాకు వెళ్ళి చూడండి. నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. వెరీ గుడ్, అద్భుతంగా రెండు చేతులు ఎత్తి కూడా చెప్తున్నారు కొంతమంది. అయితే మెలగుతున్న వాళ్ళు చెప్పండి. మీకు ముందే చెప్పాను, చురుగ్గా ఉండాలి మీరు. ఏం చెప్తున్నాను ఏమో, ఎందుకంటే యేసు ప్రభు ఒక మాట అన్నాడు. యోహాను సువార్త 14:6, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారనే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. క్రీస్తుకు పూర్వం చనిపోయినాడైనా, క్రీస్తు తర్వాత చనిపోయినాడైనా, క్రీస్తు ఉన్నప్పుడు చనిపోయాడైనా, ఎవరైనా నా ద్వారానే రావాలి తండ్రి దగ్గర, కానీ ఇంకొక అవకాశము లేదు అని చెప్పేశాడు.
మరి అట్లయితే యేసుని గురించి ఈరోజు ఇక్కడ భూమి మీద తెలియలేదు. మరి వాళ్ళ సంగతి ఏంటంటే, వాళ్ళకు తెలిసినంత వరకు వారు అనుసరించిన మనస్సాక్షి, దాన్ని అనుసరించి వారు జీవించిన జీవితాన్ని దేవుడు పరిగణలో తీసుకొని ఖచ్చితంగా వారిని పరదైసుకు తీసుకుంటాడు. తీసుకొని ఇక్కడ మిస్ అయిన సువార్త అక్కడ అందేటట్టు చేస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చూడండి.
మృతులు శరీర విషయములో మానవరీత్యా తీర్పు పొందునట్లును,
వాళ్ళని తిని నాన్న. పేతురు రాసిన మొదటి పత్రిక 4:6 చూడండి.
మృతులు శరీర విషయములో మానవరీత్యా తీర్పు పొందునట్లును, ఆత్మ విషయములో దేవుని బట్టి జీవించున్నట్లును వారికి కూడా సువార్త ప్రకటింపబడెను.
వారికి ఎవరికి? మృతులకు కూడా సువార్త ప్రకటింపబడెను. స్తోత్రం చెప్పండి. ఎవరికి సువార్త ప్రకటింపబడింది? సజీవులకే కాదు, మృతులకు కూడాట. అంటే ఒక వ్యక్తికి చిలకలూరుపేటలో నువ్వు ఒక సమాచారాన్ని చెప్పాలనుకున్నావు, సడన్గా ఆ వ్యక్తి హైదరాబాద్ వెళ్ళాడు. అయితే నువ్వు చెప్పాలనుకున్న సమాచారం హైదరాబాద్ పోయినా చెప్తావుగా. అట్లాగా ఒక వ్యక్తి చనిపోయాడు అంటే టోటల్గా లేకుండా పోయాడని అర్థం కాదు, జస్ట్ అడ్రస్ మారిందంతే. అంతకుముందు భూగ్రహం మీద ఫలానా ఏరియాలో ఉండేవాడు, ఇప్పుడు పరదైసుకి వెళ్ళాడు అన్నమాట. ఆ పరదైసు ఎక్కడుంది? ప్రస్తుతం మూడవ ఆకాశంలో ఉంది. 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 2-3 వచనాలు చదివితే పరదైసు మూడవ ఆకాశంలో ఉన్నట్టు స్పష్టమవుతుంది. క్రీస్తు యేసునందున ఒక మనుషుని నేను ఎరుగుదును, అతను శరీరముతో కొనిపోబడును, శరీరము లేక కొనిపోబడును నాకు తెలియదు. అతడు 14 సంవత్సరాల కిందట మూడవ ఆకాశానికి కొనిపోబడ్డాడు. అతడు శరీరంతో కొనిపోబడ్డాడో శరీరం లేక కొనిపోబడ్డాడో నాకు తెలియదు, అది దేవుడికే తెలుసు. అట్టి మనుషుని నేను ఎరుగుదును, అతడు పరదైసులోనికి కొనిపోబడి, మూడవ ఆకాశం అన్నాడు, పరదైసు అన్నాడు. పరదైసు అనే మాటకి ఒక అర్థం దేవుని వనము అని. ప్యారడైజ్, పరదైస్ అంటే దేవుని వనము, దేవుని తోట అని అర్థం. అంటే భూమి మీద ఒక తోట ఉన్నట్టు మూడవ ఆకాశంలో ఉన్న పరదైసు కూడా ఒక తోట అని అభివర్ణించాడు, వనము అని. భూమి మీద తోట, చెట్లు, ఇక్కడ మహిమ ఇలా ఉంది, మరి అక్కడ మహిమ ఎలాగుంటుందో పోతే కానీ తెలియదు. మనం ఇప్పుడే పోవద్దులే, సేవ చేయాలి కదా. స్తోత్రం చెప్పండి గట్టిగా. అర్థమైందా? అది ఎక్కడుందట? మూడవ ఆకాశంలో ఉందంట. అంటే మన పైన కనపడే ఆకాశం, దానిపైన రెండవ ఆకాశం, దానిపైన మూడవ ఆకాశం. అంటే అక్కడికి వెళ్ళే ఛాన్స్ ఎవ్వరికి లేదు. అక్కడ నీతిమంతుల ఆత్మలు ఉన్నాయి.
నీతిమంతుల ఆత్మలు ఉన్నాయి, పాతాళములో దుష్టుల ఆత్మలు ఉన్నాయి. ధనవంతుడు లాజరు స్టోరీ మీకు తెలుసు. ధనవంతుడు పాతాళములో అగ్నిలో యాతన పడుతున్నాడని ఉంది. చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు. అతడు చనిపోయినప్పుడు పెద్ద హడావిడి, సౌండ్ కదా, మంచి ఆర్భాటంతో ఊరేగించి భూస్థాపన చేశారు. కానీ పైన హడావుడే కానీ లోపల వాడి గతి ఏంటో వాళ్ళకి తెలియదు. అటు పాతాళంలో అగ్నిలో యాతన పడుతున్నాడు. కానీ లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకొన కొనిపోబడ్డాడని లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుంచి ఈ ధనవంతుడు లాజరు స్టోరీలో రాయబడి ఉంది. ఉంటుంది, నాకెళ్ళి చూడండి. స్తోత్రం చెప్పి జస్ట్ రిఫరెన్స్ నోట్ చేసుకోండి, నాకెళ్ళి చూడండి. ఓకే, 16:19 లూకా సువార్త. ఇక్కడ వాళ్ళు చనిపోయేటప్పుడే ఒక జడ్జిమెంట్ జరిగినట్టు మనకు అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఎక్కడికి పోవాలో ఆ ప్లేస్ డిసైడ్ అవుతుంది. అటు పాతాళ అగ్నికి పోవాలా, లేకపోతే పరిశుద్ధుల ఆత్మలు విశ్రమించేటువంటి పరదైసుకు పోవాలా? అది ఎక్కడికి పోవాలనేది మరణ సమయంలో డిసైడ్ చేయబడుతుంది. అందుకే కొంతమంది చనిపోయేటప్పుడు నాకంతా చీకటిగా ఉంది, నాకంతా చీకటిగా ఉందని కేకలేస్తా కన్ను మూస్తారు. కొంతమంది నాకు వెలుగు కనబడుతుంది, కొంతమంది వ్యక్తులు కనబడుతున్నారు, ఏవో మాట్లాడుతున్నారని అలా మాట్లాడుతూ ఆ సంగతులు చెప్తూ కన్ను మూసిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది పరిశుద్ధులైతే వాళ్ళు కన్ను మూసేటప్పుడు వాళ్ళు స్పష్టంగా చెప్పి మరి కన్ను మూసినటువంటి అనుభవాలు ఉన్నాయి. నాకు తెలిసినటువంటి ఒక తమ్ముడు కొన్ని సంవత్సరాల క్రితం ప్రభు నందు నిద్రించాడు. ఆ తమ్ముడు అప్పటిదాకా బెడ్ మీద కదలకుండా అచేతనంగా పడున్న స్థితి నుంచి దేవుడు అతన్ని తీసుకోబోయే ముందు దిగ్గున లేచి కూర్చొని అమ్మని భార్యని పిలిచాడట. ఇద్దరిని పిలిచి అంటున్నాడు, ప్రభు నన్ను పిలుస్తున్నాడు, నా సమయం ఆసన్నమైందమ్మా, నేను వెళ్తున్నాను అన్నాడు. ఇన్ని రోజులు మాట్లాడకుండా ఏందయ్యా సడన్గా ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావు, దేవుడు నిన్ను పిలవటం కాదురా, నీకు స్వస్థత వచ్చింది, నువ్వు బాగుపడుతున్నావు అని వాళ్ళ అమ్మ చెప్పింది. లేదమ్మా, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, చివరి మాటలు మాట్లాడకూడదని నాకు అవకాశం ఇచ్చాడే, నా మాట వినండి, నేను వెళ్ళిపోతున్నాను, సేవ నాపొద్దు, పరిచర్య జరిగించండి, బిడ్డల విషయంలో జాగ్రత్త, నన్ను పిలుస్తున్న దేవుడు మీకు ఏది తక్కువ చేయడు, నన్ను దేవుడు పిలుస్తున్నాడు గనుక మన వాళ్ళు ఎవరో వచ్చి ఏ మాటలు చెప్పినా మీరు ఆ మాటలు లక్ష్య పెట్టొద్దు, ఎవరి మాటను బట్టి మీ విశ్వాసాన్ని కోల్పోవద్దు. ఈరోజు నేను వెళ్తున్నాను, కొద్ది కాలం తర్వాత మీరు కూడా నా దగ్గరికి వస్తారు. మంది అది పర్మనెంట్ ప్లేస్ కానీ ఇది కాదు. మనమందరం అక్కడ కలుసుకుంటాం, ఇక ఎప్పటికీ విడిపోకుండా శాశ్వతంగా మనం అక్కడ ఉంటాం, అందుకు డౌటే లేదు.
కాబట్టి నా కార్యక్రమానికి ఫలానా వాళ్ళని ఫలానా వాళ్ళని పిలవండని నా గురించి కూడా చెప్పి కన్నుమూశాడు. చిలకలూరుపేటలో ఉన్న షాలేమన్న వాళ్ళని కూడా పిలవండి అని చెప్పి కన్నుమూశాడు. ఈ విషయాలన్నీ మాట్లాడి ప్రశాంతంగా బెడ్ మీద పండుకున్నాడు, అంతే, వెళ్ళిపోయాడు. అన్యులు వచ్చారు, అన్యులు వచ్చారు. ఇక రెడీగా ఉంటారుగా కాట్లేయటానికి. ఏదన్నా మేలు జరిగితేనేమో నిజంగా యేసుప్రభు గొప్ప దేవుడే, నిజంగా గొప్ప కార్యాలే చేశాడు అని అంటారు. ఏదన్నా తేడా వచ్చిందా, తెగబోయావుగమ్మా, తెగబోయావుగయ్యా, చర్చి చర్చి అని ఏం ఒరిగింది, మరి పోయా, నీ బిడ్డ పోయాడు, నీ భర్త పోయాడు, నీ భార్య పోయింది, లేకపోతే నీ తండ్రి పోయాడు, నీ తల్లి పోయింది, ఏం ఒరిగింది, ఏం జరిగిందని ఇక పోట్లు పడవట రెడీగా ఉంటారు. వాళ్ళందరూ వచ్చి తల ఒక మాట పొడుస్తున్నారు. దేవుని సేవ చేశాడు, దేవుడే లోకంగా బతికాడు, అలా చేశాడు, ఇలా చేశాడు, ఇలా ఎందుకు జరిగిందని ఆ తల్లి ముందు మాట్లాడుతుంటే పెద్దగా కేక వేసి ఒక మాట ఉంది ఆ తల్లి. నా బిడ్డ కార్యక్రమానికి వచ్చారు, ప్రశాంతంగా కార్యక్రమాన్ని వీక్షించి వెళ్ళటం వరకే, ఒక్క మాట కూడా నా ప్రభువుని అనొద్దు, ఒక్క మాట కూడా నా దేవుణ్ణి అనొద్దు. మేమందరం మారు మనసు ఎందుకు పొందామో తెలుసా? మేమందరం బాప్తిస్మం ఎందుకు పొందామో తెలుసా? ఇక్కడే ఉట్టిగట్టి ఊరేగటానికి కాదు. బాప్తిస్మం పొంది మా పాపాలు కడుక్కొని పరిశుద్ధులం ఎందుకు అయ్యామో తెలుసా? ఏ క్షణాన ప్రభు పిలిచినా పరిశుద్ధులంగా ఆయన దగ్గరకు చేరడానికి,
ఆయన దగ్గరకు చేరడానికి, ఆయన దగ్గరకు చేరడానికి.
ఏదో ఒకనాడు చావక తప్పదు. ఆ చచ్చేదేదో పాపులుగా చావకుండా పరిశుద్ధులుగా చావాలని ఆ పరిశుద్ధుని రక్తంలో మా పాపాలన్నీ కడుక్కున్నాం. ఎందుకో తెలుసా? మీకు తెలియదు, ఒక రకంగా ఇది మరణానికి ముందు సిద్ధపాటు. మేము రెడీ అయ్యాం. రెండవది, ఇన్ని రోజులు మాట్లాడని నా బిడ్డ ఇదిగో కొన్ని గంటల క్రితం లేచి కూర్చొని చక్కగా అన్ని విషయాలు చెప్పి కన్నుమూశాడు. నా బిడ్డ కన్ను మూసినప్పుడు పెద్ద పెట్టిన ఏడుస్తూ నా బిడ్డ విషయంలో నేను దుఃఖపడతా ఉంటే నాకు ఒక దర్శనం కలిగింది. ఆ దర్శనములో నేను నా జీవితంలో చూడనంత ఎత్తైన వ్యక్తుల్ని చూశాను. ఇద్దరు పెద్ద పెద్ద ఆకారాలు కలిగిన వ్యక్తుల మధ్య నా కుమారుడు చిన్న బిడ్డలాగున్నాడు. వాని ఎదుట తలుపులు తెరవబడ్డాయి. వాళ్ళిద్దరూ వాని చేతులు పట్టుకుని నడిపిస్తూ కొంచెం దూరం తీసుకెళ్ళట్టు వదిలితే వాడు నా దేవుని ప్రపంచంలోనికి పరిగెత్తుతున్నాడు.
పరిగెత్తుతున్నాడు.
నా ప్రభు నాకు చూపించాడు అది,
నా ప్రభు నాకు చూపించాడు అది, ప్రభు నాకు చూపించాడు అది
చెప్పి చూపించి తీసుకున్నాడు. ఒక్క మాట కూడా అనొద్దు, ఇష్టమైతే ఉండండి, లేదా వెళ్ళిపోండి. అన్యులు అందరూ అన్యులు, ఇష్టమైతే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. కార్యక్రమం చూడాలని వచ్చారా చూసి వెళ్ళండి, లేకపోతే మీకు ఇష్టం లేకపోతే మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే వెళ్ళిపోండి. పరిశుద్ధులు చేస్తారు నా బిడ్డ కార్యక్రమాన్ని, పరిశుద్ధులు చేస్తారు నా బిడ్డ కార్యక్రమాన్ని సవాల్ విసిరిద్దాం.
నా బిడ్డ కార్యక్రమం పరిశుద్ధులు చేస్తారు నా బిడ్డ కార్యక్రమాన్ని సవాల్ విసిరిద్దాం.
దాదాపు 60-65 ఏళ్ళు ఉంటాయి ఆ తల్లికి.
ఆమె ఇచ్చిన సమాధానానికి మతిపోయింది నాకు. స్పష్టంగా దేవుడు బయలుపరిచాడు. అట్లా కొంతమందికి ముందే చూపిస్తాడు దేవుడు. అంటే ఒక వ్యక్తి ప్రాణం పోయేటప్పుడే, ఒక వ్యక్తిని దేవుడు తీసుకునేటప్పుడే అతడు ఏ స్థలానికి వెళ్ళాలో దాన్ని నిర్దేశిస్తాడు ఆయన.
దాన్ని నిర్దేశిస్తాడు ఆయన. దాన్ని నిర్దేశిస్తాడు.
ధనవంతుడు లాజర్ స్టోరీలో ధనవంతుడిని అగ్నికి పంపించాడు, లాజర్నేమో అబ్రహాము రొమ్మున అనుకున్న పంపించాడు. ఇంతమంది మీ అందరికి కూడా ఈ మ్యాటర్ అంతా క్లారిటీ ఉంది కదా. మీకు వచనాలు చూపించాను, ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను. స్తోత్రం చెప్పండి రెండు చేతులు ఎత్తి. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ సువార్త వినకుండా కన్ను మూస్తే, తన మనస్సాక్షిని అనుసరించి తనకు తెలిసినంత వరకు ఎలా బ్రతికాడో దాన్ని పరిగణలో తీసుకుని అతన్ని ఎక్కడికి పంపాలో ఆయన డిసైడ్ చేస్తాడు. ఇప్పుడు మనం చెప్తున్నటువంటి సువార్త ఏంటంటే, అలా కన్ను మూసిన వాడు పరదైసుకి వెళ్ళొచ్చు, పాతాళానికి వెళ్ళొచ్చు, మనస్సాక్షిని అనుసరించి బతికుండొచ్చు, లేదా మనస్సాక్షిని చంపుకొని బతికుండొచ్చు. ఇప్పుడు మనం చెప్పేటువంటి శుభవార్త ఏంటంటే, ఇక మనస్సాక్షి ప్రకారం బతికావో, మనస్సాక్షిని చంపుకొని బతికావో, ఈ కేసులన్నీ కొట్టేయబడే అవకాశం వచ్చింది. అబ్బాయి కొత్త స్కీమ్ వచ్చింది, ఇదిగో ఫలానా వ్యక్తులందరికీ కూడా ఈ అమౌంట్ కట్టేస్తే మొత్తం టోటల్ బిల్ అంతా క్లోజ్ అవుతుంది, శుభవార్త రండి. ఇప్పటిదాకా మీరు మొత్తం అమౌంట్ కట్టాలి అని చెప్పి పిలువబడ్డారు, ఇప్పుడైతే ఇదిగో ఈ ఒక్కటి చేయండి, ఇక మీరేం కట్టే పని లేదని ప్రభుత్వం ఆఫర్ ఇస్తే ఎగబడతాంగా. అట్లాగే దేవుడిచ్చిన సువర్ణ అవకాశమే యేసు క్రీస్తునందు విశ్వాసం. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే, మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు
మనకప్పును.
ఇక మనస్సాక్షిని అనుసరించి బతికావో, నీతిగా బతికావో, న్యాయంగా బతికావో, కరెక్ట్గా బతికావో, తేడాగా ఈ కేసులన్నీ పోతాయి బాబు. దా బంపర్ ఆఫర్ వచ్చిందిరా, శుభవార్త, గొప్ప శుభవార్త.
గొప్ప శుభవార్త.
ఇప్పుడు కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన రక్తాన్ని ఆశ్రయించి, మారు మనసు పొంది, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది జీవగ్రంథంలో పేరు సంపాదించుకుంటే కేసులన్నీ ఎత్తేస్తున్నాడు.
కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన రక్తాన్ని ఆశ్రయించి, పాప మనసు పొంది, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది జీవగ్రంథంలో పేరు సంపాదించుకుంటే కేసులన్నీ ఎత్తేస్తున్నాడు.
ఈ బంపర్ ఆఫర్ వినియోగించుకుంటావా లేకపోతే అలానే ఉంటావో నీ ఇష్టం.
నేనైతే వినియోగించుకున్నా, మరి మీరు కూడా వినియోగించుకున్నారా? వినియోగించుకున్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. రైట్, దేవునికి స్తోత్రం. కొంతమంది ఇంకా వినియోగించుకోవాలా. ఇప్పుడైనా మునిగిపోయిందేముంది, ఇంకా బతికే ఉన్నావు కదా. ఈ రాత్రి అవకాశం ఉంది, నువ్వు వినియోగించుకుంటానంటే కూటం అయిపోయినాక నేను బాప్తీసం ఇవ్వడానికి రెడీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సిద్ధమా? వినియోగించుకుంటావా? నీ ఇష్టం. తర్వాత చూద్దాంలే అనుకున్నావా? తర్వాత ఉంటావో ఓడతావో నాకు తెలియదు. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఇంకెందుకండి, తెలియనప్పుడు బతికే పట్టబడితే అట్ట, తెలిసినాక ఇంకా బతుకు బతకూడదు, మారాలి, క్రొత్తగా తిరిగి జన్మించాలి, పాత జీవితంలో సమాధి చేయబడాలి. ఏమండి, చచ్చిపోయిన వాడిని ఇంట్లో ఉంచుకుంటామా, భూస్థాపన చేస్తామా? బతికున్నవాడిని భూస్థాపన చేస్తామా? అట్లాగే పాత జీవితంలో చావనోడికి బాప్తీసం ఇవ్వకూడదు. పాత జీవితంలో చచ్చిపోవటానికి ఇష్టపడ్డోడికి బాప్తీసం ఇవ్వకుండా ఉండకూడదు. మీకు అర్థం కాదు, మళ్ళీ ఒకసారి చెబుతా. పాత జీవితంలో చచ్చిపోవటానికి ఇష్టపడనోడికి బాప్తీసం ఇవ్వకూడదు. ఎందుకు? ఇంకా నాకు పాపం కావాలి, నేను పాపం పొందాలి, ఇంకా చెయ్యాలి, ఇంకా నేను లోకంలో ఊరేగాలి అనుకున్నోడికి బాప్తీసం ఇవ్వకూడదు. నాకు వద్దురా బాబు, బతికి బతికి నాకు సాలిపోయింది, నాకు వద్దు, ఆ దరిద్ర బతుకొద్దు, నా పాత జీవితంలో చచ్చిపోవాలా, నేను క్రీస్తునందు క్రొత్తగా జన్మించాలా అని నువ్వు కోరుకున్నావా? అట్లయితే ఇక మారు మనసు పొంది రక్షణానుభవం పొందగోరి పాత జీవితంలో చచ్చిపోయిన నీకు సమాధి చేసేసేయాలా. మామూలుగా అయితే గుంట తీసి గుంటలో పెట్టాలి, అటు పెడితే మామూలుగా అసలు మొత్తంగా పోతారు. అందుకని జస్ట్ నీళ్ళలో ముంచి లేపటం ద్వారా ఆ మరణ పునరుద్ధానాల అనుభవం కనపడిద్ది అనమాట. ఎంతమందికి అర్థమైంది? ఎంత క్లియర్గా చెప్పినా రక్షణ పొందకపోతే నాకు సంబంధం లేదు, చెప్పకపోతే కేసు నాది, చెప్పినా రక్షణ పొందకపోతే కేసు నాదా మీద వినపడలా. కాబట్టి ఇక నాకు అది అమ్మయ్య, ఈ ఆన్లైన్లో కూడా నా బాధ్యత నెరవేర్చా. ఇది దేవునికి స్తోత్రం కలుగును గాక. బాగా వినాలి, మీకు ఉపయోగపడే విషయాలు చెప్పి ముగిస్తాను నేను. ఎక్కువసేపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటా, జస్ట్ ఒక 5-6 గంటలు మాత్రమే. అన్నీ నన్నను, టెన్షన్ పడద్దు. Okay right. ఇప్పుడు మీరు చెప్పగలుగుతారా ఎవరన్నా అడిగితే? ఇప్పుడంటే నీ యేసుప్రభు నమ్ముకుంటే రక్షణ అంటున్నావు, మరి తెలియకుండా చచ్చిపోయిన వాళ్ళ సంగతి ఏంటంటే చెప్పగలిగే ఆలోచన వచ్చింది కదా ఇప్పుడు నీకు. బైబిల్ రెఫరెన్సెస్ కూడా చూపించగలవు కదా. దేవునికి స్తోత్రం. అప్పుడు ఒకడు అంటాడు, నువ్వు ఈ ముచ్చట చెప్పగానే ఆహా అంటే మనస్సాక్షిని బట్టి కూడా బతకొచ్చు, అట్లయితే నాకు నీ ఏ సక్కర్లా, నా మనస్సాక్షిని బట్టి నేను బతుకుతా అంటాడు. అప్పుడేం చెబుతావు?
హలో, ఈ మ్యాటర్ నీకు అందకముందు అది చెల్లిద్ది. ఈ మ్యాటర్ అందిన తర్వాత నీ మనసాక్షి మంచి మనసాక్షి అయితే, నీ మనసాక్షి మంచి మనసాక్షి అయితే నువ్వు చేయాల్సింది మొదటి పని ఏంటి తెలుసా? అర్జెంటుగా వచ్చి ముందు ఆఫర్ని వినియోగించుకుంటావు. వినియోగించుకోకుండా నేను అలానే ఉంటాను అన్నావంటే నీ మనసాక్షి తేడారా, ఖచ్చితంగా బుక్ అవుతావు. నీ ఇష్టం. క్లారిటీ ఉందా? డౌట్ లేదుగా? స్తోత్రం.